భావితరాలకు అందించడమే లక్ష్యంగా అహర్నిశలు శ్రమిస్తున్నారు ఆ యువకులు. ఉన్నత చదువులు చదివిన ఆ గిరిజన బిడ్డలు సమాజం కోసము పాటుపడుతున్నారు. ఆదివాసీలు పలు భాషలలో నైపుణ్యం పెంచుకునేందుకు వీలుగా సాఫ్ట్వేర్ను రూపొందిస్తున్నారు. మరి ఇంతకు ఎవరా గిరిజన ఆణిముత్యాలు? ఈ కథనంలో చూద్దాం.
చదువులు పూర్తయిన తర్వాత మంచి ఉద్యోగాలు చూసుకుని ప్యాకేజీలు మాట్లాడుకున్నామా, సెటిల్ అయ్యామా అనే ఆలోచనతోనే ఉంటారు ఎంతో మంది యువత. కానీ ఇక్కడ మీరు చూస్తున్న విద్యార్థులు అందుకు పూర్తిగా భిన్నం. చిన్నప్పటి నుంచి ఈ ముగ్గురు యువకులు పెరిగిన వాతావరణం తమ జాతి కోసం ఏదైనా చెయ్యాలన్న లక్ష్యాన్ని నిర్దేశించింది. సమాజం కోసం ఏదైనా చెయ్యాలన్న తపన వారిని ఒక గొప్ప ఆలోచనకు నాంది పలికేలా చేసింది. చేతిలో చెయ్యి వేసి ఒకరికొకరు ప్రమాణం చేస్తున్న ఈ ముగ్గురు ఆదివాసీ యువకులది ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా. వీరిలో ఒకరు బీఈడీ పూర్తి చేసిన ఆత్రం మోతీరాం, వాంకిడి మండలం నగరిగుట్టకు చెందినవాడు. బీఏ పూర్తి చేసిన సిడాం వరప్రసాద్ది ఉట్నూరు మండలం లక్కారం. ఇంకొకరు బీఎస్సీ చదివిన సిడాం కిరణ్ది సిర్పూరు మండలం కోహినూరు గూడెం. ఉన్నత చదువులు చదివిన ఈ గిరిజన ఆణిముత్యాలు భాష గురించి మనకెందుకులే అని వదిలేయకుండా కోలామి, గోండి భాషల ఔన్నత్యానికి పాటుపడుతున్నారు.
చేస్తున్నామని పని చిన్నదే కావచ్చు, కానీ రానున్న రోజుల్లో ఇది ఒక మంచి పరిణామం అవుతుంది అని నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే మేము చేస్తున్న పనిని ఇప్పటికీ చాలా యూనివర్సిటీలు మాకు ఆహ్వానం పలుకుతున్నాయి. మళ్ళీ అక్కడ చేసే పనిని మాకు గుర్తింపు వస్తుంది. అలాగే రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ముప్పై రెండు వరకు ఇది ఐక్యరాజ్య సమితి ఆదివాసీ భాషల దశాబ్దంగా ప్రకటించింది. కాబట్టి మాకు ఈరోజు గుర్తింపు రాకపోయినా ఏదో ఒక రోజు మాకు చేసే ఈ లిపి గురించి కానీ, నిఘంటు గురించి కానీ మాకంటూ ఒక గుర్తింపు వస్తుందని ఆ నమ్మకం మాకుంది.
ఎన్నో ఏళ్లుగా అక్షరాస్యతలో వెనుకబడిన ఆదివాసీలను ఉన్నత స్థానానికి తీసుకెళ్లాలన్నది ఈ యువత కల. ఇది నెరవేరాలంటే గిరిజన భాషను ప్రజల్లోకి తీసుకువెళ్లడంతో పాటు వేరే భాషలను ఆదివాసీ బిడ్డలకు తెలపడం ద్వారానే ఇది సాధ్యమని ఆ దిశగా అడుగులేశారు. అనుకున్నదే తడవుగా అంతర్జాలంలో కోలామి, గోండి భాషలను తర్జుమా చేయడంతో పాటు నిఘంటువును తయారు చేసి సాఫ్ట్వేర్ను రూపొందిస్తున్నారు.
తెలుగు లిపితోటే కొలమి గోండి వికీపీడియాలను మొదలు పెట్టడం జరిగింది. ముఖ్యంగా చూసినట్లయితే భారతదేశంలో అనేక భాషలు ఉన్నాయి. అదేవిధంగా చూసినట్లయితే మహారాష్ట్రలో కొలమి ఒక విధంగా మాట్లాడతారు, గోండి ఒక విధంగా మాట్లాడతారు, తెలంగాణలో కూడా గోండి ఒక విధంగా మాట్లాడతారు, కొలమి ఒక విధంగా మాట్లాడతారు. తెలుగును కూడా తెలుగు రాష్ట్రాల్లో అటు తెలంగాణ, ఇటు ఆంధ్రప్రదేశ్లో కూడా, ఇటు చెన్నైలో కూడా వివిధ రూపాల్లో మాట్లాడినట్టే మా యొక్క భాషలు కూడా విభిన్న భాషా పదజాలంతో మాట్లాడుతుంటారు. ఈ ఈ ఈ భాషలన్నింటినీ త్వరలో క్రోడీకరించి ఒక పదజాలం, ఒక డిక్షనరీ రూప రూపొందించుకొని ఈ భాషలను పరిరక్షించే దశగా మేము కృషి చేస్తున్నాము. లిపి తయారు చేసుకోవడానికి ముందుకు వచ్చాము.
కోలామి, గోండి భాషలకు లిపితో పాటు నిఘంటువును తీసుకురావాలనే ఆలోచన ముగ్గురు ఆదివాసీ యువకులను ఒక్కచోటకు చేర్చింది. ముగ్గురిది మూడు పదుల వయస్సే, కానీ వీరి ఆలోచన మాత్రం రాబోయే తరాలకు ఎంతో ఉపయోగపడుతుంది. వివిధ రాష్ట్రాల్లో మాట్లాడే కోలామి, గోండి భాషలకు అనుగుణంగా ఆయా రాష్ట్రాల్లోని మాండలికాలను క్రోడీకరించి లిపి, నిఘంటువును తీసుకురావాలనే ప్రయత్నాన్ని రెండు వేల ఇరవై రెండు మార్చిలో మొదలుపెట్టారు ఈ ఔత్సాహికులు. నిఘంటువు, లిపి కోసం చేసే ప్రయత్నం ఖర్చుతో కూడుకున్నది. అయినా ఓ పక్క దాన్ని కొనసాగిస్తూనే మరోపక్క ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని చారిత్రక, భౌగోళిక అంశాలకు ప్రాచుర్యం కల్పించే పని చేపట్టారు. ఆదివాసీ పోరాట యోధులు కుమురం భీం, రామ్జీ గోండ్, దివంగత తొలి ఆదివాసీ ఐఏఎస్ అధికారి తుకారం లాంటి ప్రముఖుల జీవిత చరిత్రలు సహా ఎన్నో అంశాలను గోండి భాషలో తెలుగు లిపితో గూగుల్ వికీపీడియాలో నమోదు చేస్తున్నారు. పాటలు సాహిత్యం రూపంలో ప్రచారం చేసి ఎంతో మంది భాషాభిమానుల దృష్టిని ఆకర్షిస్తున్నారు. రాజ్యాంగంలోని ఎనిమిదవ షెడ్యూల్లో పొందుపరిచిన ఇరవై రెండు భాషలలో గోండి, కోలాంలను చేర్చడమే తమ లక్ష్యంగా పనిచేస్తున్నారు ఈ యువకులు. వీరి శ్రమకి ఆదివాసీల భాషా పరిరక్షణ కోసం పనిచేస్తున్న బోలీ చేతో ఫౌండేషన్ చేయి కలిపింది. బోలీ అంటే ఉత్తరాఖండ్లో భాష అని అర్థం, చేతో అంటే తెలంగాణలో మేల్కొలుపు అని అర్థం ఉంది. అంటే భాషను తట్టిలేపు అనే సదాశయంతో పనిచేస్తున్నారు ఈ యువత. దీనితో పాటుగా రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ముప్పై రెండును ఐక్యరాజ్య సమితి ఆదివాసీ భాషల పరిరక్షణ దశాబ్దంగా ప్రకటించడం వీరికి మరింత బలాన్ని చేకూర్చింది.
మేము బోలి చేతో ఫౌండేషన్ తరపున గూగుల్ ఇంక్యుబేటర్ ఇంక్యుబేటర్ వికీపీడియాలో గోండిలో గోండి కొలామీలో మేము వికీపీడియాలో రాస్తున్నాము. ఏదైతే మా సంస్కృతి సాంప్రదాయాలు కానీ, చరిత్ర కానీ, దాని గురించి ప్రముఖ వ్యక్తుల గురించి కానీ, కుమరంభీం గురించి కానీ, ఇలాంటి ప్రముఖ వ్యక్తుల గురించి మేము గోండి కొలమిలో వికీపీడియాలో అనేటివి రాస్తున్నాం. ఎందుకంటే ఈ గోండి కొలమి భాషలు ఇప్పుడు మా ఇప్పుడు మనం చూసుకుంటే ఇది మాట్లాడే ఆఖరి తరంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీటికి రక్షణ లేదు కాబట్టి ఇవి రా దీన్ని ఎవరు పట్టించుకోకు ప్రభుత్వాలు కానీ ఎవరు కూడా పట్టించుకోకపోవడం వల్ల ఇది ఇవి భాషలన్నీ మరుగున పడిపోతున్నాయి. రాబోయే రోజుల్లో ఈ బో ఈ భాషలు అంతరించిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి మేము గూగుల్ ఇంక్యుబేటర్ వికీపీడియా ఇంక్యుబేటర్లో దీన్ని ఆ వ్యాసాల రూపంలో మేము వికీపీడియాలో అనేది పొందుపరచడం జరుగుతుంది.
నిరుద్యోగాన్ని లెక్క చేయకుండా అందుబాటులో ఉన్న అంతర్జాలాన్ని ఆసరా చేసుకుని భాషా పరిరక్షణ చేస్తూ అతి త్వరలో కోలామి, గోండి భాషల నిఘంటువును తీసుకొచ్చేందుకు పాటుపడుతున్న ఈ యువకుల కృషి అభినందనీయం.
ఒక అక్షరం మరో అక్షరానికి ప్రాణం పోస్తుంది. ఒక భాష మరో భాషకు వారధిగా నిలుస్తుంది. దాన్ని తర్జుమా అంటామా, ట్రాన్స్లేషన్ అంటామా, అనువాదం అంటామా వేరే విషయం. కానీ భాషను బతికించుకోవాలనే ఆలోచన చేయడమే గొప్ప విషయం. స్థానికంగా మాట్లాడే కోలాం, గోండి భాషలకు లిపి.